Hi friends, welcome to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి మనకి పాత బ్లౌజులు వచ్చేసి మనకి ఒకవేళ పైకి అయిపోయాయి అనుకోండి, మనం ఏం చేయాలనేది నేను ఆల్రెడీ వీడియోస్ చేశానండి. ఎవరికన్నా ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింకులు అనేది ఇస్తానండి. నేను మనకు 3 టైప్స్లో మనం ఎలా అన్న బ్లౌజ్ లెంత్ అనేది పెంచుకోవాలనేది నేను ఆల్రెడీ మీకు చూపించానండి. ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ కూడా మనం ఎలా కిందికి చేసుకోవాలన్నది కూడా నేను ఆల్రెడీ పెట్టాను అనమాట వీడియో. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే ఒకసారి చూడండి. ఇప్పుడు ఓల్డ్ బ్లౌజులు వచ్చేసి మనకి లెంత్ ఎలా పెంచుకోవాలో మనం ఆల్రెడీ చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఒకవేళ మనకి టైట్ అయ్యాయి అనుకోండి, ఒకవేళ మనకి ఇక్కడ కుట్లలోకి క్లాత్ లేదనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, మనం ఓల్డ్ బ్లౌజ్ లెంత్ అనేవి మనం ఎలా పెంచుకోవాలో నేను ఆల్రెడీ మీకు వీడియోలు చేశానండి. నెక్ కూడా మనం ఎలా కిందికి చేసుకోవాలి, నెక్ అనేది పైకి వెళ్ళిపోయింది అనుకోండి, మనం కిందికి ఎలా చేసుకోవాలనేది కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను అనమాట. మనం ముందుగా బ్లౌజులు కుట్టించుకున్నప్పుడే క్లాత్ కొంచెం అన్నది మనం కుట్లలోకి కొద్దిగా ఎక్కువే పెట్టించుకుంటే మనకి ఎప్పటికైనా యూజ్ అవుతాయండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి లెంత్ అన్నది కొంచెం ఎక్కువే పెట్టించుకోవాలి. లేకుంటే ఇలా మనం ఫోల్డింగ్ చేయించుకున్నాం అనుకోండి లోపలి క్లాత్ అన్నది, తర్వాత దీన్ని తీసేసుకొని మనము ఎలా మనము లెంత్ అన్నది పెంచుకునేది నేను ఆల్రెడీ పెట్టాను అనమాట. అలా ఇప్పుడు వచ్చేసి మనము ఓల్డ్ బ్లౌజ్ వచ్చేసి మనకి టైట్ అయిపోయాయి అనుకోండి, వాటిని మనం ఎలా సెర్చ్ చేసుకోవాలని నేను ఇప్పుడు మీకు చెప్తానండి. నా దగ్గర మీకు చేసి చూపించడానికి అలాంటి బ్లౌజులు లేవన్నమాట. అందుకోసం అనేది నేను ఇలా చేసుకోవచ్చు అన్నట్టు చూపిస్తున్నానండి మీకు. చూడండి, మనము నార్మల్ చీరలు అయితే మనము ఏమో 2 వైట్ జాకెట్ అనో లేకుంటే మ్యాచింగ్ జాకెట్ అనో ఏదో ఒకటి వేసుకుంటాం అనమాట. అలా కాదు, మనం పట్టు చీరలు అనుకోండి, అవి ఎక్కువ రేట్ పెట్టి తీసుకుంటాం కదా, వాటిని మనం చూసి చూసి పడేయలేమన్నమాట. అలాంటి వాటిని మనం ఎలా సెర్చ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇలాంటి ప్లెయిన్ క్లాత్ అనుకోండి, మనకి భయం లేదండి. ఇక్కడ చూడండి, మనకి కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్లన్నీ ఉంటే మనకి తీసుకుంటాం అనమాట. ఒకవేళ కుట్లు తీసేసిన తర్వాత కూడా మనకి క్లాత్ అన్నది సరిపోలేదు అంటే మనము అప్పుడు ఏం చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇలాంటి ప్లెయిన్ క్లాత్లు మనకి బయట మ్యాచింగ్ సెంటర్లో దొరుకుతాయి కాబట్టి మనము ఈజీగా వాటిని తెచ్చుకొని మనము ఇక్కడ కుట్లు అనేవి మొత్తం తీసేసుకొని సపరేట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది సపరేట్ చేసేసుకొని ఇక్కడ మనము క్లాత్లు అనేవి రెండు వైపులా జాయిన్ చేసుకొని కుట్లు వేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది సరిపోతుందండి. ఇలా కూడా మనము బ్లౌజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఈ చీర మీద బ్లౌజ్ అండి. ఇలా మనము ప్లెయిన్ క్లాత్ అనుకోండి ఈజీగా మనం చేసుకోవచ్చు అనమాట. మనకి ప్లెయిన్ క్లాత్ అనేది ఎక్కడైనా బయట దొరుకుతుంది కాబట్టి మనకి టెన్షన్ ఏం లేదనమాట ఇలాంటి వాటిపైన. ఇలా చూడండి, ఒకవేళ లేదు ఇలాంటి చూడండి ఈ చీర మీద వచ్చేసి ఇది అనమాట. ఇలాంటి చీరల మీదటి మనకి ఇలాంటి బ్లౌజులు అనేవి మనకి బయట ఆల్మోస్ట్ ఆల్ దొరకవండి. అంటే సేమ్ క్వాలిటీ సేమ్ మనకి సేమ్ ప్యాటర్న్లో మనకి క్లాత్లు అనేవి దొరకవు అనమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, మనకి ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు నార్మల్గానే ఫ్రంట్ బ్యాక్ అన్నది సపరేట్ చేసుకోవాలండి. సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్స్కి క్లాత్ ఉంది కదా, ఈ హ్యాండ్స్కి క్లాత్ అన్నది తీసేసేయాలన్నమాట. మొత్తం హ్యాండ్స్ అన్ని మనం రిమూవ్ చేసుకొని ఈ హ్యాండ్స్కి వచ్చేసి మనం ఈ క్లాత్ వేసుకోవాలన్నమాట. అంటే మనం చీరలో ఉన్న క్లాత్ని ఇక్కడ ఈ క్లాత్ వేసుకోవాలండి, హ్యాండ్స్కి వేసుకోవాలన్నమాట. ఈ హ్యాండ్స్కి ఉన్న క్లాత్ని మనము ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లో మనము జాయింట్ చేసుకొని కుట్లు వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ లేదు సేమ్ క్లాత్ మనము అంటే ఇప్పుడు టైలర్ల దగ్గర ఏమవుతుందంటే ఇప్పుడు మనం బ్లౌజులు కుట్టామనుకోండి, ఈ క్లాత్లనేవి మనకి యూజ్ అవుతాయని మేము కొంచెం అంటే పక్కన పెడతాం అనమాట. అలా ఉంటే మీకు ఒకవేళ క్లాత్ దొరికింది అనుకోండి బాధలేదనమాట, మీరు వేసేసుకోవచ్చు. ఒకవేళ లేదు ఇది ఎప్పుడు బ్లౌజో మనకి క్లాత్లు అన్నవి దొరకలేదు, లేదు సేమ్ క్లాత్ అన్నప్పుడు ఇలా ఈ క్లాత్ తోటి మనము హ్యాండ్స్ అన్న వేసుకోవచ్చు అండి. ఇలా హ్యాండ్స్ అన్న వేసుకొని ఈ హ్యాండ్స్కున్న క్లాత్ని మనం ఇలా రెండు వైపులా మనము ఇలా జాయింట్ చేసుకొని మనము చేసుకుంటే ఈ blouse అన్నది సరిపోతుందండి. ఒకవేళ ఈ blouse వద్దు మనం వేరే blouse వేసుకోవచ్చు, వేరేదైనా తెచ్చుకుంటా నేను అనేలా ఉంటే చూడండి ఈ క్లాత్లోకి కొంచెం లైట్, నేను ఊరికే నా దగ్గర ఉంది శాంపిల్కి చూస్తున్నాను అనమాట. ఇలాంటి సేమ్ కలర్ క్లాత్ ఏదైనా దొరికితే మీకు అది తెచ్చుకొని మీరు కుట్టుకోవచ్చు అనమాట. ఇది వేరే దాని మీద దాన్ని నేను ఊరికే శాంపిల్ కోసం మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా లైట్ కలర్ ఉంది, ఇక్కడ వచ్చేసి థిక్ కలర్ ఉందండి. చూడండి నేను ఆల్రెడీ ఇది ఓల్డ్ blouse అండి, నేను ఎప్పుడో కుట్టుకున్నాను అనమాట. ఇలా చూడండి ఇలా ఈ చీరలో blouse అండి ఇది. చీర క్లాత్ నేను ఇలా హ్యాండ్స్ అన్నది వేసాను అనమాట. మీరు కూడా అలా ఈ చీర క్లాత్ అన్నది తీసుకొని ఇలా హ్యాండ్స్కి వేసుకున్నారనుకోండి మీకు ఈజీగా సరిపోతుందండి. ఇలా మీరు పాత బ్లౌజులు అన్నవి పక్కన పడేయకుండా ఈజీగా మీరు వాటిని సర్చ్ చేసుకోవచ్చు అనమాట. మనకి లెంతులు పెంచుకోవడము, నెక్ కిందికి చేసుకోవడం చాలా ఈజీ అండి. కానీ ఇలా మనము టైట్ అయిన బ్లౌజుల్ని మనము ఎలా సర్చ్ చేసుకోవాలన్నది చాలా కష్టం అనమాట. అంటే క్లాత్ ఉంటే పర్లేదండి, మనకి జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ క్లాత్ లేకుంటేనే మనకి ఇబ్బంది అండి. చూడండి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అన్నది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.